మెడికల్ కాలేజీల ప్రయివేటీకరణకు వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యం తెచ్చేందుకు ఈ నెల 12న పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించనున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ తెలిపారు. స్థానిక దానవాయిపేట మెయిన్ పార్క్ వెనుక డామినోస్ పిజ్జా వద్ద సోమవారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ భరత్ మాట్లాడుతూ చంద్రబాబు ఎన్నికల ముందు ఎన్నో హామీలు ఇచ్చి వాటిని నెరవేర్చకుండా మోసం చేస్తున్నారని విమర్శించారు. దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకోవడానికి జగనన్న పిలుపు మేరకు ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చి కోటి సంతకాల సేకరణ చేస్తున్నామని తెలిపారు. అందులో భాగంగానే ఈరోజు 8వ వార్డుకు సంబంధించి రచ్చబండ కార్యక్రమాన్ని ఇక్కడున్న నాయకులు, ముఖ్యంగా నల్లిమిల్లి సత్యనారాయణ రెడ్డి వారి శ్రేయోభిలాషులు కష్టపడి ఏర్పాటు చేశారని అభినందించారు. కొత్తగా జగనన్న నిర్మిస్తున్న మెడికల్ కాలేజీల ప్రైవేట్ పరం చేసి మధ్య దిగువ తరగతి చదివే పిల్లలు డాక్టర్ అవ్వాలనే వారి ఆశలను అడియాసలు చేసే విధముగా ఈ కూటమి ప్రభుత్వం కుట్రలు పన్నుతుందని భరత్ చెప్పారు. కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కనుక మీరు ఈ వ్యాఖ్యలు చేశారని నేను భావిస్తున్నా. మోరంపూడి ఫ్లైఓవర్ గతంలో మంజూరయ్యిందని, దానికి భరత్ రామ్ గొప్పేమీ లేదనడం ఆత్మద్రోహమేనని అన్నారు. ఎందుకంటే మీరన్నట్లు 2019కి ముందు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ వర్చువల్ ఏపీలో కొన్ని పనులకు శ్రీకారం చుట్టిన మాట వాస్తవమే. అయితే అవేమీ గ్రాంట్ కాలేదు. మా పార్టీ అధికారంలోకి వచ్చాకే వెనక్కిపోయిన రాజమండ్రి మోరంపూడి ఫ్లైఓవర్ పనులను తిరిగి మంజూరు చేయించుకోవడం, మా స్థలంలో నిర్మాణ సామాగ్రి పెట్టి మరీ దగ్గరుండి పర్యవేక్షిస్తూ పనులు వేగంగా జరిగేలా చూడడం ప్రజలందరికీ తెలుసు. అది ప్రారంభించే లోపు ఎన్నికలు రావడం, సర్వీస్ రోడ్లు, లైటింగ్ వంటి వాటిపై దృష్టి పెట్టడం వదిలి గడ్కరీ శిలాఫలకం ధ్వంసం ప్రథమ కర్తవ్యంగా భావించడం వీడియోల సాక్షిగా జనం చూశారు. అంతా చీ అనడంతో ఆ శిలాఫలకం పునఃప్రతిష్ఠ చేసిన నిర్వాకం అందరికీ తెలుసు. నా పాత్ర లేనప్పుడు ఆ శిలాఫలకం ధ్వంసం దేనికి, తిరిగి పెట్టడం దేనికి అని ప్రశ్నిస్తున్నాం. అలాగే ఆ శిలాఫలకం వేసినా వేయకపోయినా ప్రజల హృదయాల్లో చిత్తశుద్ధితో ఆ పై వంతెన నిర్మాణం ఎవరి వలన జరిగిందో ప్రజల హృదయాల్లో నిలిచిపోయే ఉంది. ఎందుకంటే వీటితో పాటు మంజూరైన ఏ ప్రాజెక్ట్ ఇప్పటికీ పూర్తి కాకపోవడం, ఈ వంతెన మాత్రమే పూర్తవడమే నా నిబద్ధతకు నిలువటద్దం. అది పక్కన పెడితే క్రెడిట్ నాకేదో దక్కుతుందని కూటమిలో ఉన్నాం కాబట్టి ఏదో మాట్లాడి అనుకుని మీలాంటి వారు అసత్యాలు వల్లెవేస్తే నేటి తరం రాజకీయాలను మరింత భ్రష్టు పట్టించేవారవుతారన్నది నా ఆవేదన. అలాగే మీ మూడు పార్టీలు వంతెన ప్రారంభం కోసం చేసిన హడావిడి ముగిసి 2 ఏళ్ల దగ్గర పడుతుంది. మరి ఇప్పటికీ సర్వీస్ రోడ్లు, లైటింగ్ సమస్యలకు శిలాఫలకం ధ్వంసం కర్త ఎందుకు?
ప్రజల కోసం చిత్తశుద్ధితో దృష్టి పెట్టి వాటిని పూర్తి చేయలేకపోయారో మీరే చెప్పాలి. నేటికి ఆ సమస్యలు అలాగే ఉండడానికి కారణం ఎవరు? విఘ్నులైన మీరే ఇప్పటికైనా ఇలాంటి విమర్శలు మాని సర్వీస్ రోడ్ లైటింగ్ ఏర్పాటు చేసి అందరి అభినందనలు స్వీకరించాలని నా విన్నపం. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి సిటీ కుటుంబ సభ్యులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలని ప్రైవేటైజ్ చేసే నిర్ణయం తీసుకున్నారు. దాన్ని వ్యతిరేకిస్తూ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో రేపు 12వ తారీఖున ప్రతి నియోజకవర్గంలో కూడా పెద్ద ఎత్తున ర్యాలీలు చేపట్టి ఈ ప్రభుత్వ విధానాలన్నీ మొత్తం అన్నిటిని కూడా వ్యతిరేకిస్తూ రేపు కలెక్టరేట్ల దగ్గర, రాజమండ్రి కాబట్టి సబ్ కలెక్టరేట్ దగ్గర రేపు వినతిపత్రం ఇవ్వబోతా ఉన్నాం 12వ తారీఖున. ఒక్కటే అంశం చెప్పేది ఏంటంటే, ఈయన చంద్రబాబు నాయుడు గారు ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కూడా ఆయన హిస్టరీలో ఇప్పుడు దాకా కట్టడం జరగల. జగనన్న 17 మెడికల్ కాలేజీలు నిర్మాణం చేస్తూ ఉంటే దాన్ని ప్రైవేటైజ్ చేయడానికి వీళ్ళు ఎవరో అని అడుగుతా ఉన్నా. ఇది ప్రభుత్వ ఆస్తి, అంటే ప్రజల ఆస్తి. ఈ ప్రజల ఆస్తిని అన్యాక్రాంతం చేసే కార్యక్రమము ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. దీన్ని మేము పూర్తి స్థాయిగా వ్యతిరేకిస్తూ రేపు 12వ తారీఖున పెద్ద ఎత్తున ర్యాలీ కూడా చేపట్టబోతున్నామని కూడా తెలియపరుస్తూ ఉన్నాం. సభ్యులు మరి ఆయన చేసిన వ్యాఖ్యలు నన్ను నిజంగా చాలా చాలా బాధించాయి. మోరంపూడి ఫ్లైఓవర్ గురించి కూడా మాట్లాడారు. నేను అడుగుతా ఉన్న సోమవీర్రాజు గారిని, 2014 నుంచి 19 మధ్యలో మోరంపూడి ఫ్లైఓవర్ శాంక్షన్ అయిందని చెప్తా ఉన్నారు. ఓకే, మరి ఆ 5 సంవత్సరాల్లో ఎందుకు గ్రౌండ్ కాలేదని అడుగుతా ఉన్నా. మళ్ళీ నితిన్ గడ్కరీ గారిని రాజమండ్రి నేనేగా తీసుకొచ్చాను. అప్పుడు మీరు కూడా ఆయనతో పాటు పక్కన కూర్చున్నారో లేదా ఉన్నారో నాకు తెలీదు, ఉన్నట్టున్నారు. మరి మీరు పక్కన కూర్చున్నప్పుడు మరి నితిన్ గడ్కరీ గారిని ప్రశ్నించాల్సింది కదా, ఏమండి ఆల్రెడీ మీరు శంకుస్థాపన చేశారు మళ్ళీ ఎందుకు చేస్తున్నారని. ఆయనకి తెలీదా? అధికారులకు తెలీదా? ఇప్పుడు నా శిలాఫలకమే కదా నితిన్ గడ్కరీ గారు లాంచ్ చేస్తేనే కదా అక్కడ తీసుకుని వెళ్ళి మోరంపూడిలో పెట్టారు. మరి అది బద్దలు కొట్టిన వ్యక్తులు ఈ ఈవీఎం ఎమ్మెల్యే అనుచరులు, ఈవీఎం ఎమ్మెల్యే కనుసన్నల్లో జరిగింది. మళ్ళీ దాన్ని ఎందుకు రీప్లేస్ చేశారు? బదలు కొట్టేయాల్సింది కదా. మరి కనీసము ఆ మోరంపూడి ఫ్లైఓవర్ పోనీ నేను కట్టించలేదు వదిలేండి, దాని కిందనున్న సర్వీస్ రోడ్డు ఎందుకు వేయించలేకపోతున్నారు సంవత్సరన్నర కాలంలో? ఇదే కూటమి ప్రభుత్వం 5గురు ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారని అడుగుతున్నా, నిద్రపోతున్నారా? దానిపైన వీధి దీపాలు ఎందుకు వేయించలేకపోతున్నారు? ఒకవేళ మీకే అంత సామర్థ్యత ఉంటే చిన్న పని చేయలేరండి.
మరి అదే దీంతో పాటు శాంక్షన్ అయిన జొన్నాడ ఫ్లైఓవర్ ఉంది. మరి జొన్నాడ ఫ్లైఓవర్ ఈ కూటమి ప్రభుత్వమే కదా ఉంది సంవత్సరంన్నర కాలము, ఎందుకు కంప్లీట్ చేయలేదు? కంప్లీట్ చేయాలి కదా. మరి మోరంపూడి, జొన్నాడ రెండు ఒకే శాంక్షన్, ఒకే కాంట్రాక్టరు. నేను వెంటపడి దగ్గరుండి నేను చేయించుకున్నా, రాజమండ్రి నాది కాబట్టి. మోరంపూడి దగ్గర కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోయారు, కొన్ని వేల యాక్సిడెంట్లు జరిగినాయి. అది ఎట్టి పరిస్థితుల్లో కావాలి అని నేను చేయించాను. మరి జొన్నాడ దగ్గర ఎందుకు చేయించలేకపోతున్నారు? మీకు ఎమ్మెల్సీగా మీకు బాధ్యత లేదా? మీరు బీజేపీ పార్టీలో కీలక నేతగా మీకు బాధ్యత లేదా? నేను అడుగుతా ఉన్నా, ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. ఒకవేళ నిజంగానే కనుక మీరు అంత హార్డ్ వర్కర్ అయితే ఆ 3.5 సంవత్సరాల్లో కంప్లీట్ చేసి చూపించండి.